నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. గత ప్రభుత్వం తాలూకు అరాచకాలు, అక్రమాలు, భూకుంభకోణాలు, అవినీతి వీటన్నింటికి సంబంధించిన వాస్తవాలు ప్రస్తుతం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి. గతంలో జరిగినటువంటి మొత్తం వ్యవహారాలన్నింటికి సంబంధించి విచారణ చేస్తున్న కొద్దీ భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తున్నాయండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి భూ ఆక్రమణలకు సంబంధించి ప్రస్తుతం విపరీతంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఇటు Chittor కావచ్చు, కడప, కర్నూలు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో, ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయనకు అత్యంత ఆప్తుడుగా ఉండి ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవినీతి కుంభకోణాల్లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణలకు సంబంధించి ప్రస్తుతం విచారణ చేస్తుంటే రెవెన్యూ శాఖ ప్రధాన కార్యదర్శి సిసోడియా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. ఏది అక్కడ మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం, పెద్దిరెడ్డి అండ్ అనుచరులు వీళ్లే కలిసి దాన్ని తగలబెట్టేశారు. ఎందుకంటే ఆ 5 సంవత్సరాల కాలంలో జరిగిన భూ కబ్జాలు, భూ దందాలు ఇవన్నీ కూడా ఎక్కడ బయటకు వస్తాయన్న విషయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆదేశించారు. రాత్రికి రాత్రి మొత్తం ఆఫీస్ని తగలబెట్టేశారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ ఫైళ్ల దగ్ధానికి సంబంధించి అసలు ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి అంటే అక్కడున్న బాధితులందరూ కూడా ఒక్కొక్కరుగా ఆఫీసులు క్యూ కట్టారు. అధికారులు అనుకుంటున్నారంట, ఏ 10 మంది 20 మంది వస్తారేమోలే, సో వాళ్ళకి న్యాయం చేసేందుకు మనం కృషి చేయాలి, చాలా తక్కువ సమయంలో అందరికీ మనం న్యాయం చేయాలని చెప్పి అధికారులు పనులు స్టార్ట్ చేశారు. కానీ 10 మంది 20 మంది కాదు వచ్చింది, వందల సంఖ్యలో బాధితులు వస్తున్నారు. సో పెద్దిరెడ్డి వైసీపీ ఎమ్మెల్యేల భూ అక్రమాలకు సంబంధించి ఫిర్యాదు చేసేందుకు చాలా మంది ప్రజలు ఆఫీసులకు తరలి వస్తుంటే ఆఫీస్ మొత్తం కిక్కిరిసిపోతోంది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియాను అక్కడ కలుస్తున్నారు జనాలు వచ్చి, మా భూములు కబ్జా అయిపోయినాయి సార్, ఇప్పుడు మాకు తెలియకుండా మా భూ పత్రాలన్నింటికి సంబంధించి వాళ్ళ పేర్లు మార్చేసుకున్నారు, ఇప్పుడు మా భూమి మాకు కాకుండా పోయింది, తాతల కాలం నుంచి వస్తున్నటువంటి మా ఆస్తులు మాకు కాకుండా పోయినాయి అని చెప్పి లబోదిబోమని మొరపెట్టుకుంటున్నారు వచ్చి ఆఫీస్కి. సో ముఖ్యంగా సిసోడియా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు రాత్రి ఏం జరిగింది, వారికి సహకరించిన అధికారులు ఎవరు అంటే ఆ ఆఫీసు తగలబెట్టిన తర్వాత అసలు సమాచారం ఇవ్వాలి కదా కలెక్టర్కి కానీ జిల్లా ఎస్పీకి కానీ ఇవ్వాలా? నిజంగా అది ప్రమాదవశాత్తు జరుగుంటే కనుక సమాచారం ఇచ్చి హుటాహుటిన సరే ఇక్కడ ఆఫీసు ఫైర్ యాక్సిడెంట్ అయింది, ప్రస్తుతం సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఫైళ్ళు కొంతమేర మేము బయటికి తీసుకురాగలిగాం, ఈ సమాచారం ఇస్తారు నిజంగా జెన్యున్గా ఉండుంటే. కానీ అక్కడ ఉన్న కొంతమంది అధికారులు కూడా పెద్దిరెడ్డి అనుచరులుగా ముద్రపడిపోయి పెద్దిరెడ్డికి సహకరించి ఆ ఫైల్స్ అన్ని కూడా పూర్తిగా కాలే వరకు చూసి మొత్తం సినిమా చూసి ఆ తర్వాత సమాచారం ఇచ్చారు పై అధికారులకు. ఇక్కడ అర్థం కావట్లేదా? ప్రస్తుతం దీని మీద సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఆ కాలిపోయిన పత్రాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో డీటెయిల్స్ మళ్ళీ రీకలెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఎక్కడెక్కడ ఏ పత్రాలు కాలిపోయినాయి, వాటిని మళ్ళీ తిరిగి తీసుకోవటం ఎలా? ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే శాశ్వత దస్త్రం ఏదైతే ఉందో పర్మనెంట్ ఫైల్, అక్కడ ఉన్నటువంటి భూ రికార్డ్స్కి సంబంధించి అది కాలిపోలేదు, అది భద్రంగానే ఉంది. సో ఇక్కడ కొంత ఊపిరి పీల్చుకోవాల్సిన విషయం. సో ఆ దాన్ని పట్టుకుని ఏవైతే బాధితులు ఇబ్బంది పెడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, సో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పలు నియోజకవర్గాల్లో అండి, అంటే పుంగనూరు మాత్రమే కాదు, ఇది పుంగనూరు నియోజకవర్గం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా నియోజకవర్గాల్లో కూడా పెద్దిరెడ్డి దందాలు జరిగాయి. పెద్దిరెడ్డి అనుచరులు ఎక్కడ పడితే అక్కడ భూములు కబ్జాలు చేయటం, వాళ్ళ పేరును రాసుకోవటం, సో ఈ రకమైన ఇష్టారాజ్యంగా చేశారు. వందల సంఖ్యలో ఆఫీస్కి జనాలు వచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పి మొరపెట్టుకుంటే అర్థం కావట్లా. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా మీకు విజువల్లో కనిపిస్తుంది. వందల సంఖ్యలో ఒక పక్కేమో సిసోడియా గారు దర్యాప్తు చేస్తున్నారు, విచారణ చేస్తున్నారు ఈ ఫైల్ దగ్ధమయ్యే విషయానికి సంబంధించి. బాధితులు ఎవరైనా రండి అంటే చూసారా, వందల సంఖ్యలో వచ్చి క్యూ కడుతున్నారు జనాలు. సో వాళ్ళందరినీ కంట్రోల్ చేసి చూసారా, ఈ విజువల్ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. వందల సంఖ్యలో వాళ్ళ ఫైళ్ళు పట్టుకుని, వాళ్ళు ఉన్నటువంటి కొన్ని ఆధారాలు పట్టుకుని ఆ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి, సార్ మాకు న్యాయం చేయండి సార్, మా భూములు మాకు ఇప్పించండి సార్, వాళ్ళ బెదిరింపులకు బెదిరిపోయి ఇక మేము కూడా మిన్నకుండిపోయాము, మేము చేసేదేం లేక ఆ రౌడీ రాజ్యంలో అని చెప్పి. సో ఇటు చూసారా, వందల సంఖ్యలో, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 10 మంది కాదు, వందల సంఖ్యలో ఆఫీసుకు వచ్చి ఈ జనాలు కబ్జాలకు గురైనటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, భూములు కోల్పోయిన వాళ్ళు, సో వీళ్ళందరూ కూడా మొరబెట్టుకుంటున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 5 ఏళ్ల భూదందాకు సంబంధించి వాళ్ళందరూ కూడా నేరుగా ఆఫీసుకు వచ్చి ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో సో సిసోడియా గారు అందరికీ న్యాయం చేస్తామని భరోసా ఇస్తున్నారు. భూముల కబ్జాలకు సంబంధించి వాళ్ళు ఫిర్యాదులు ఏవైతే ఇస్తున్నారో అవన్నీ కూడా తీసుకుంటున్నారు. అవన్నీ తీసుకుని మీకు న్యాయం చేస్తాం. సో Chandrababunaidu గారు అసెంబ్లీ వేదికగా పిలుపునిచ్చారు, ఎవరు భయపడకండి, మీ భూములు కోల్పోయిన వాళ్ళు, కబ్జాకు గురైన వాళ్ళు, మీరు ఇబ్బందులు పడ్డ వాళ్ళు అందరూ ధైర్యంగా వచ్చి మాకు సమాచారం అందించండి, మీకు తగినంత న్యాయం చేస్తామని సో Chandrababunaidu గారు అసెంబ్లీ వేదికగా ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే ఎన్ని దారుణాలు జరిగాయి 5 సంవత్సరాల కాలంలో అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్దిరెడ్డి అనుచరులు రాయలసీమ జిల్లాల్లో, ఇటు రాయలసీమ మాత్రమే కాదండి, Chittor, కర్నూలు, కడప ఈ ప్రాంతాల్లోనే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో ఇసుక దందా అని చెప్పి, మద్యం దందా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా 1,00,000 కోట్ల రూపాయల వరకు దండుకున్నారంట. ఇవన్నీ కూడా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి అన్నీ అర్థమవుతున్నాయి. నిజంగా విచారణ చేస్తే కనుక ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, గతంలో పనిచేసినటువంటి మంత్రులందరూ మెడకు ఉచ్చు బిగుసుకుంటోంది. ప్రస్తుతం చేసిన దారుణాలు ఆ విధంగా ఉన్నాయి. సో సామాన్య ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో మనం చూస్తున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి గారు నియోజకవర్గాల్లోకి, వాళ్ళ నియోజకవర్గాల్లోకి వాళ్ళు వెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల్లో అంత ఆగ్రహం.
ప్రజల్లో అంత ఆగ్రహం కనిపిస్తుంది. మీరు రావద్దు, గో బ్యాక్ అంటూ నినాదాలు చేసి సో ఓళ్ళు పూర్తిగా గ్రామస్తులందరూ కూడా అడ్డుకుంటున్నారంటే ఏ స్థాయిలో ఉందో క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో మనకి ఇక్కడ అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే పుంగనూరు, మదనపల్లి, పీలేరు, తంబాళ్లపల్లి నియోజకవర్గాల నుంచి ఈ బాధిత ప్రజలు ప్రస్తుతం వస్తున్నారు కలెక్టర్ కార్యాలయానికి. సో వెంటనే వాళ్ళందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, పూర్తి స్థాయిలో విచారణ చేస్తూ ఉంటున్నారు. సో సిసోడియా గారు చెప్తున్నారు, సో ఫైళ్ల దగ్ధానికి సంబంధించి ఆల్రెడీ విచారణ పూర్తిగా వస్తుంది. సో దీని వెనకాల ఎవరున్నా సరే చట్ట ప్రకారం నిర్ణయం తీసుకుంటామని చెప్పారు, చట్ట ప్రకారం వాళ్ళని శిక్షిస్తామని చెప్తున్నారు. చూడాలి, ఇప్పుడు ఈ సబ్ కలెక్టర్ మదనపల్లి కార్యాలయాన్ని పూర్తిగా వాళ్ళు కాల్ చేశారు. ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన ఆ ఫైల్స్ అన్ని తీసుకొచ్చి కరకట్ట దగ్గర ఏ విధంగా దహనం చేశారో చూసాం. అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫోటో ఉన్నటువంటి కాగితాలు కూడా మనకు కనిపించాయి. చీఫ్ మినిస్టర్ ఆఫీసుకు సంబంధించిన ఫైల్స్ కూడా అక్కడ దగ్ధమైన పరిస్థితి ఉంది. అంటే గతంలో జరిగినటువంటి ఏ అవినీతి కూడా బయటకు రాకూడదు అంటే కాల్ చేసేయాలి, పూర్తిగా భూస్థాపన చేసేయాలి. ఇదే ఆలోచనలో ఈ ఫైర్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. సో వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో దీని వెనకాల ఎవరున్నా అధికారుల్ని శిక్షిస్తారు, గతంలో చేసినటువంటి నాయకుల్ని శిక్షిస్తారు, చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. చూద్దాం ఇక భవిష్యత్తు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఎంత త్వరగా విచారణ పూర్తయి ఎవరు జైల్లో ఊచలెక్క పెట్టే పరిస్థితి వస్తుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.